నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి, నిజంగా ఈ మంత్రాన్ని ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. ఈ మంత్రాన్ని కనుక నిజంగా మనకి ఏదైతే ఒక కోరిక కావాలో ఆ కోరికను మనసులో అనుకొని ఈ మంత్రాన్ని కనుక ఇప్పుడు మనం చూపించబోయే విధంగా కనుక మీరు చేస్తే నిజంగా అండి ఒక ఇరవై నాలుగు గంటల్లోనే మన కోరిక అనేది నెరవేరుతుందండి. అంత మహాశక్తివంతమైన ఒక మంత్రం. ఇంకా ఆ మంత్రం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు శుక్రవారం అండి. నిజంగా ఎప్పుడు కూడా అమ్మవారికి మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో చాలా విశేషంగా మనం పూజలు చేస్తూ ఉంటాం. ఇంకా అండి శుక్రవారం నాడు అంటే కనుక నిజంగా చాలా వరకు కూడా అందరికీ చాలా నిష్టగా అందరూ కూడా చాలా పవిత్రంగా మహాలక్ష్మిలాగా కనిపిస్తూ ఉంటారండి. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఒక దీపారాధన లేకుండా ఎవరు ఉండరు. అలాంటిది అందరము కూడా చక్కగా పసుపు పసుపు కుంకుమలతో ఈరోజు అమ్మవారిని పూజ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా ఈరోజు అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని చెప్పి మనం కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఈరోజు శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో అండి, ఇప్పుడు మీరు ఏదైతే ఒక కోరిక గురించి అనుకుంటున్నారో ఆ కోరికని మనసులో అనుకుంటూ ఎప్పుడు కూడా అండి, అక్క నేను ఎప్పుడు కూడా నా కోరికని మనసులో అనుకుంటూనే నేను మంత్రాన్ని అనుకుంటూ ఉంటానక్క, నాకు కానీ జరగలేదు అని అనే వాళ్ళందరికీ కూడా ఆ మం మనం కోరికని ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా అండి మన కోరికలు మనం అడుగుతూ ఉంటాం, అమ్మ నాకు ఈ కష్టం ఉంది, నా కోరికని తీర్చు తల్లి అని. అంతేగాని ఒక్కొక్కసారి అండి మనం ఒక నెగిటివ్గా కూడా అనుకుంటూ ఉంటాం, అక్క నాకు ఈ కోరిక అనుకున్నాను జరగలేదు అని. అలాగే అమ్మవారితో కూడా, అమ్మ నేను ఎన్నోసార్లు బాధపడుతూ ఉన్నాను మీ దగ్గర చెప్పి, కానీ నా కోరిక ఇంకా తీరలేదమ్మా అని చెప్పి మటుకు మనం అనుకోకూడదండి. అమ్మ మీ చేతులతో పెడుతూ మీ చేతుల మీదుగా నాకు నీ మీ మా సమస్యను తీర్చిపెట్టండి, మీ పాదాల వద్ద నా కోరిక నా సమస్యను పెడుతున్నాను, మీరు తీరుస్తారన్న నమ్మకం అనేది నాకుంది తల్లి, మీరు ఖచ్చితంగా తీరుస్తారు అని చెప్పి నమ్మండి. అమ్మవారి పాదాల వద్ద మన సమస్యలను పెట్టేస్తే కనుక మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి కూడా మనం నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం అనేది లేదండి. అమ్మవారు ఇవాళైనా చేస్తారు, రేపైనా చేస్తారు. మనకేమన్నా అమ్మవారు అడగంగానే చెయ్యాలి అనేది రూల్ ఏమి లేదండి. మనం నిజంగా ఒక నమ్మకాన్ని బట్టి అమ్మవారు కూడా మనకి సహాయం చేస్తారే కానీ నేను అనుకున్నాను ఇప్పుడు వెంటనే జరిగిపోలేదు అని మటుకు ఎప్పుడూ కూడా మనకి ఒక నెగిటివ్గా ఆలోచించకూడదు. ఒకవేళ లేట్ అయిందా సరే సాయంత్రానికి జరుగుతుందేమో, లేదంటే రేపు పొద్దున జరుగుతుందేమో, నేను అమ్మతో చెప్పేశాను కదా. ఎప్పుడూ కూడా అండి మన కష్టాలు ఒక ఆడపిల్లకి ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, ఎప్పుడు మన అమ్మగారు మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మతో చెప్తూ ఉంటాం. అమ్మ ఊరికి వినేసి ఊరుకుంటారా అండి? మనసులో పెట్టుకుంటారు, అయ్యో మన నా కూతురు అత్తగారింట్లో ఇలా ఉంది అలా ఉంది, తనకి ఏదైనా అవసరమా, వాళ్ళు ఇంట్లో ఏదైనా అడుగుతున్నారా, అది చెయ్యాలి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు అది ఆలోచిస్తాం, మైండ్లో ఫిక్స్ చేసుకుంటాం. ఈసారి నుంచి ఆ బిడ్డకి అలాంటి కష్టం రాకూడదు అని అన్నట్టుగా ఆ తల్లి ఎలా అయితే ఆలోచిస్తుందో అలాగే వారాహి అమ్మవారు కూడా అండి. ఈ కలికాలంలో నిజంగా అండి పిలవంగానే పలికే దైవం కాబట్టి అమ్మవారి మీద నమ్మకం అనేది ఉంటే చాలండి. ఆ నమ్మకంతో ఈ కోరికను అనుకోవాలి. అంతేగాని ఊరికి ఊరికనే నేనేదో ఈ మంత్రాన్ని అనే అనేసుకున్నానక్క నాకు జరగలేదు అని మటుకు ఎవ్వరూ కూడా బాధపడకండి. ఇప్పుడు చూడపోయే ఈ మంత్రం అండి చాలా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. మంత్రాన్ని అనుకునేటప్పుడు ఒక్కసారి అమ్మ ఈ రోజుతో నా కష్టాలన్నీ తీరిపోతాయి తల్లి, నాకు ఎలాంటి సమస్య ఉంది అనేది మీకు తెలుసు, అందువల్ల నాకు కర మీకు ఏదైతే ఒక కష్టంగా ఉండే ఒక సమస్య ఉంది, ఈ సమస్య నాకు తెల్లారిలోపు తీరాలమ్మా, ఈ కష్టం నాకు ఉన్న కష్టాలనేవి సమస్యలు అనేవి అందరికీ ఒక ఒక నాలుగు ఐదు అన్ని రకరకాలుగా సమస్యలు ఉంటూ ఉంటాయండి. అవన్నీ కూడా మనం ఒక్కొక్కటి అమ్మతో చెప్పాల్సిన అవసరం లేదు. దేని గురించి అయితే మనం ఎక్కువగా బాధపడుతూ ఉన్నామో ప్రస్తుతానికి ఆ సమస్యను గురించి మటుకు అమ్మతో చెబితే చాలు, వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మన కోరిక తీరుతుందండి. అంతేగాని సమస్యలన్నీ కూడా మన మైండ్స్లో పెట్టేసుకొని కన్ఫ్యూజ్ అయిపోయి అమ్మవారి దగ్గర చెప్పేసి అడవాల్సిన అవసరం అనేది లేదు. అమ్మవారికి తెలుసు కాబట్టి అమ్మ నాకు ఇప్పుడు ఈ సమస్య ప్రస్తుతానికి ఈ సమస్య ఇది తీరుతుంది, ఇరవై నాలుగు గంటల్లో నా కోరిక తీరుస్తారన్న నమ్మకం అనేది నాకుంది, మీ పాదాల వద్ద పెడుతున్నానని చెప్పేసి అనుకోండి. అనుకున్న తర్వాత శుక్రహోరా సమయంలో ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలండి. అలా అది కూడా ఎలా అనుకోవాలి అని అంటే కనుక మీరు అనుకునేటప్పుడు అండి ఒక కుంకుమ బొట్టుని ఎప్పుడు కూడా అండి మంత్రాలు మనం అనుకుంటూ ఉంటాం. అక్క నా నేను ఆఫీస్లో ఉన్నాను, నాకు ఇలా చేయడానికి కుదరదు అని అనుకునే వాళ్ళకి నేను అందుకు కూడా ఒక పరిహారం అనేది లాస్ట్లో చెప్తానండి. మన ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ కూడా అండి ఎప్పుడైనా ఒక మంత్రాలను అమ్మవారి బీజ మంత్రాలను అనుకునేటప్పుడు నేను పీరియడ్స్లో లేను, నేను మామూలుగా ఉన్నాను, ఫ్రీగానే ఉన్నా, మామూలుగా పూజ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒక మంత్రాన్ని అనుకునేటప్పుడు కుంకుమని మన నుదుటిన పెట్టుకొని అప్పుడు ఈ మంత్రాలని బీజమంత్రాలను అనుకుంటే వెంటనే ఫలిస్తాయండి. ఎందువల్లంటే అమ్మవారు కుంకుమలో ఉంటారండి. నిజంగా ఇప్పుడు ఈ ఫోటోలో కూడా మీరు చూస్తున్నారు అమ్మవారికి కుంకుమతో చూడండి ఫ్రెండ్స్ ఎలాంటి అభిషేకం చేశారో. పసుపు కుంకుమకి అంత శక్తి ఉందండి. అందువల్ల మీరు కూడా కుంకుమని నుదుటన పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి. నూట ఎనిమిది సార్లు అంటే అక్క అనుకోవడం నూట ఎనిమిది సార్లు ఎలా అక్క మాకు కష్టం కదా అని అనుకుంటూ అనుకున్న వాళ్ళకి నిజంగా అండి ఒక ఐదు నిమిషాల పాటు అనుకోండి. లేదంటే కనుక
నూట ఎనిమిది శనగ గుళ్ళు కానీ లేదంటే కనుక కందిపప్పు దినుసులు కానీ నూట ఎనిమిది లెక్కబెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న గిన్నెలోనో డబ్బాలోనో వేసి పెట్టుకోండి. ఇలా మీరు మంత్రాలు అనుకునేటప్పుడు ఈ ధాన్యాలతో ఈ దినుసులతో కనుక మనం లెక్క పెట్టుకుంటూ ఒక్కొక్కసారి ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉంటే కనుక అండి ఇరవై నాలుగు గంటలు కాదు కదండి, మనకి ఒక్క గంటల్లోనో రెండు గంటల్లో కూడా అమ్మవారు అద్భుతాలు చేసి చూపించారండి. ఇంకా ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీం దండనాథ, ఓం శ్రీం దండనాథ అనేది అమ్మవారి పేరండి. అందువల్ల శ్రీం అనేది మనందరికీ తెలుసు, లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం. దండనాథ అనే పేరండి అమ్మవారికి. నిజంగా మన కష్టాలను తీర్చడానికి, మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని వెంటనే తీర్చమని అడగటం కోసం మనం ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉన్నాము. ఇంకా లాస్ట్లో ఈ పరి అంటే అండి నుదుటిన కుంకుమ పెట్టుకోవడానికి కుదరని వాళ్ళకి లాస్ట్లో ఒక పరిహారం చెబుతాను అని చెప్పాను కదా. అలా కుంకుమ పెట్టుకోవడానికి కుదరదక్క, మేము మామూలుగా ఇలా దినుసులతో చేసుకోవచ్చా, లేదంటే హాస్టల్లో ఉన్న పిల్లలు, ఆఫీస్లో ఉన్న పిల్లలు ఇలాగా ధాన్యాలతో కానీ దినుసులు కానీ వాళ్ళ దగ్గర ఉండవు కాబట్టి ఒట్టి మంత్రాన్ని మటుకు మేము అనుకోవచ్చా అని అనుకునేటప్పుడు అండి నిజంగా మీరు మామూలుగానే అనుకోవచ్చండి. అలా చేసేటప్పుడు మీ దగ్గర కనుక ఒక చిన్న ప మీరు పర్సులో ఒక జవాద్ పౌడర్ కానీ, అంటే అండి మన దగ్గర ఎప్పుడు సువాసన వెదజల్లే వస్తువులని కర్పూరం కానీ జవాద్ పౌడర్ కానీ వేస్తే మంచిదని చెప్తున్నాం కదా, అలాంటిది మీ పర్సులో పెట్టుకోండి. లేడీస్ అయితే కనుక చిన్న చిన్న డబ్బాలు అమ్ముతారనమాట. అలాంటి జవాద్ పౌడర్ని మన రెండు చేతులతో రుద్దుకుంటూ ఆ రుద్దుకున్న తర్వాత ఈ మంత్రాన్ని అనుకొని చూడండి. నిజంగా అండి చాలా అంటే చాలా అద్భుతం జరుగుతుంది. మేము ఇంకా నుదుటిన కుంకుమ అది పెట్టుకోవడానికి కుదరదక్క, ఈరోజు వచ్చేసి మాకు పీరియడ్స్ ఉన్నాయి. చాలామంది కూడా అండి అక్క మాకు పీరియడ్స్ ఉన్నాయి, నాన్ వెజ్ తినేసాము, చేసుకోవచ్చా చేసుకోకూడదా అని అసలు చాలా డౌట్స్ వస్తున్నాయండి. మనకి కష్టం అనేది అమ్మవారు అమ్మా ఈ కష్టం తల్లి నాకు అని ఎవరమైతే కష్టంతో అమ్మవారిని పిలుస్తామో అలా పిలిచిన వాళ్ళ దగ్గరికి అమ్మవారు వెంటనే వెళ్ళిపోతారండి. వీళ్ళు ఇలా చేశారా, పీరియడ్స్లో ఉన్నారా, వీళ్ళ దగ్గరికి రావచ్చా రాకూడదా అనే విషయాన్ని అమ్మవారు గమనించరండి. మన ప్రేమ అభిమానం మట్టుకే అమ్మవారికి అవసరం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.